సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ముందుగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిరు ఆధ్వర్యంలో నాయకులు స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులవర్ణ వివక్షణ కోసం పోరాడిన జాతీయ నాయకుడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని బడుగు బలహీన వర్గాల వారి కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని అన్నారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని పేర్కొన్నారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆశ సాధన ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడీల రామ్రెడ్డి మాజీ బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పట్నం సుభాష్ మున్సిపల్ కౌన్సిలర్ గుండురవి మాజీ కౌన్సిలర్ రమేష్ కడలి అంజీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు చోటుబాయ్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారత రాజ్యాంగము ఏదైతే రచనకర్త మన చట్టం ఏ విధంగా ఉండాలి బ్రిటిష్ వారి పాలన పోయిన తర్వాత మన భారతదేశంలో బడుగు బలహీన వర్గాల జాతి వారు మరి ప్రతి ఒక్కరూ బాగుండాలంటే మరి శ్రీ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి చట్టము నేటికి అమల్లో ఉన్నది కనుక మనము మన జాతి పిత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ని మనము ప్రతిసారి ప్రతి సంవత్సరము జన్మదిన వేడుకలు జరుపుకుంటాము అదేవిధంగా ప్రతి ఒక్కరూ వారి మనసులో ఆయన ఒక భగవంతునిగా చూసుకుంటూ ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ మరి మనతో భారత రాజ్యాంగ నిర్మాతగా మరి భారతదేశంలో ఈ భారతదేశము విభిన్న కులాలు మతాలు అందరినీ కలుపుకొని ఒక సమానత్వమైన సమాన భావంతో మెలగాలని సమా అందరూ సమానంగా జీవించాలనే హక్కును మన రాజ్యాంగంలో రాజ్యాంగ మన భారతదేశము అన్నిన్నారు

सभी हजरात जो आ, हर एक सेक्टर से दे खार बहुमत को अंबेडकर जो अश्वश्य लिखे हैं सभा गुजारिश करता हूं कि